ఒకనాడు ఒకరికి నచ్చనిది ఇప్పుడు ప్రియమైనదిగా మారింది అలానాడు ఇంకొకరికి ఇష్టంగా అనిపించింది ఇప్పుడు నచ్చందిగా తయారైంది అదే అంశం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల రాజకీయాలని షేక్ చేస్తోంది ప్రధాన పార్టీలు మొదలు కీలక నాయకుల దాకా కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది అందుకేనేమో సపోర్టర్లుగా ఉన్నవారు రివర్స్ అయ్యారు రివర్స్ అనుకున్నవారు ఇప్పుడు సపోర్టర్స్ అయ్యారు ఇంతకీ ఇదంతా ఏంటి అనుకుంటున్నారా జస్ట్ హ్యావ్ ఎ లుక్ సోషల్ మీడియా సో సారీ రాజకీయం మరోవైపు సామాజిక ఉద్యమం ఇప్పుడు ఇలా మెయిన్ స్ట్రీమ్ మీడియా నుంచి ప్రభంజనం సృష్టిస్తోంది ఇప్పుడు సోషల్ మీడియా ఇష్యూ ఏదైనా సరే ప్రధాన మీడియాలో న్యూస్ కాస్త ఆలస్యం అవుతుందేమో గానీ సోషల్ మీడియాలో మాత్రం క్షణాల్లో దానికి సంబంధించిన వీడియోలు ఫోటోలు ప్రత్యక్షమైపోతున్నాయి పూటకొకటి చొప్పున పుట్టుకొస్తున్న యూట్యూబ్ ఛానల్స్ సాధారణ మీడియాతో సరిసమానం అన్నట్టుగా తెరమీదకు దూసుకొచ్చేస్తున్నాయి అవసరం లేని కాంటెంట్లతో రచ్చ చేస్తున్నారు అదంతా ప్రజా సమస్యల వరకైతే ఓకే కానీ ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్ని రాజకీయ రంగు పులుముకోవడమే ఇప్పుడు దుమారం రేపుతోంది పార్టీల వారిగా విడిపోయిన యూట్యూబ్ జర్నలిస్టులు కొందరికి ఖేదంగా మరికొందరికి మోదంగా వ్యవహరిస్తుండడం ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది అంతేకాదు ప్రతి పార్టీ సొంతంగానూ సోషల్ మీడియా వింగ్ ను ఏర్పాటు చేసుకోవడం మరింత రచ్చరేపుతోంది స్మార్ట్ ఫోన్ ప్రతి ఒక్కరికి సోషల్ మీడియా పోస్టులు క్షణాల్లో చేరిపోతుండటంతో వాటి బాధిత పార్టీలు బెంబేలెత్తుతున్నాయి యూట్యూబ్ ఛానల్స్ తో పాటు వెబ్ పేజ్ల పేరిట ఇదే సోషల్ మీడియాలో చిన్న చితక పేపర్లు హడావిడి చేస్తున్నాయి పార్టీల మధ్య కాదు ఆయా పార్టీల్లో అంతర్గత కల్లోలాలకు కారణమవుతున్నాయి ప్రధాన పార్టీలకు ఇది ఎంత ఇబ్బందికరంగా మారిందో నిన్నటికి నిన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్ రావు చేసిన వ్యాఖ్యలను బట్టి అర్థం చేసుకోవచ్చు ఒక సోషల్ మీడియా సంస్థపై ఐదు కోట్ల రూపాయలకు పరువు నష్టం దాబా వేశారంటేనే ఆ తీవ్రత ఏ పార్టీతో తెలుస్తోంది మా పార్టీ నాయకుల మధ్య మీరు చిచ్చి పెట్టకండి మా పార్టీ నాయకులతో న్యూస్ పేపర్స్ యూట్యూబ్ ద్వారా కూడా నేను కోరుతా ఉన్నాను మీరు మీ యొక్క క్రెడిబిలిటీని కాపాడుకోండి మీ క్రెడిబిలిటీ కాపాడుకోండి ఈరోజు నేను పార్టీ నుంచి మీ ఒక ఫైవ్ క్రోర్స్ చేసిన డిఫన్ కేసు ఒక పత్రిక మీద రేడు సార్ ఎవరి మీద వేసిన ఒక్క పార్టీ అని కాదు అన్ని పార్టీలని సోషల్ మీడియాపై ఇదే తరహా అభ్యంతరం కాకపోతే పరిస్థితులను బట్టి అది మారుతోంది అధికార పార్టీ కాంగ్రెస్ కు కూడా సోషల్ మీడియా బాధిత జాబితా నుంచి తప్పించుకోవడం సాధ్యం కావడం లేదు అందుకే ఆ మధ్య సోషల్ మీడియా ప్రతినిధులను ఉద్దేశించి పెద్ద వార్నింగ్ ఇచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరుతో సోషల్ మీడియాలో ఏది పడితే అది మాట్లాడతామంటే ఇష్టారాజ్యంగా తిడతామంటే సహించబోమని తీవ్ర స్థాయిలో హెచ్చరించారు అసెంబ్లీ వేదికగాను ఈ అంశాన్ని ప్రస్తావించిన ముఖ్యమంత్రి సోషల్ మీడియాలో కొందరి తప్పుడు ప్రచారాలు శృతిమించుతున్నాయని దీనికి చెక్ పెట్టేందుకు అవసరమైతే చట్టం తెస్తామని చెప్పారు ఆ మధ్య ఇద్దరు మహిళా జర్నలిస్టుల అరెస్ట్ పై దుమారం రేగడంతో దానిపై క్లారిటీ ఇచ్చిన రేవంత్ తన వైఖరిని ఆ విధంగా స్పష్టం చేశారు మీ అమ్మనో నీ నీ భార్యనో ఈ రకంగా మాట్లాడితే నువ్వు ఇంత వారు నేను అడుగుతున్నా ట్విట్టర్లో పెట్టినోని అరెస్టును ఖండించినోని నా భార్య నా బిడ్డను తిడితే నాకు నొప్పి అవుతుంది కానీ నీకు ఒక ఆడపిల్లని అవమానిస్తుంటే నీకు నొప్పి కావా ఏ ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష తోరకలు తీస్తే అధ్యక్ష ముఖ్యమంత్రిగా ఎత్తునొక్కని పట్టలి ప్రదేశం రోడ్డు మీద అధ్యక్ష అయితే ఇదే కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే సోషల్ మీడియా ఆయుధంగా నిలిచిందనేది ఆ వర్గం నుంచి వినిపించే మాట అందుకే అప్పుడు మంచి అనిపించిన సోషల్ మీడియా ఇవాళ అధికారంలోకి రాగానే చేదైపోయిందా అనే విమర్శలు ఆయా వర్గాల నుంచి వినిపిస్తున్నాయి అది వేరే విషయం బీఆర్ఎస్ విషయానికి వస్తే ప్రస్తుతం తెలంగాణలో ఆ పార్టీకి సోషల్ మీడియా వింగ్ బలమైన శక్తిగా కనిపిస్తోంది ప్రభుత్వం పైన ప్రభుత్వ విధానాలపైన సోషల్ మీడియా వేదికగా గులాబీ సైన్యం విడుదల చేస్తున్న చేస్తున్న వీడియోలు షేర్ పెద్ద కారణమవుతున్నాయి ప్రత్యర్థులను టార్గెట్ చేస్తూ సాగుతున్న గులాబీ సైనికుల సోషల్ మీడియా ప్రయాణం పొలిటికల్ కారిడార్ లో హాట్ టాపిక్ అవుతోంది గతంలో ఇదే సోషల్ మీడియా కారణంగా బీఆర్ఎస్ గద్దె దిగాల్సి వచ్చిందనే ప్రచారం ఉంది ఎన్నికల ఫలితాల తర్వాత పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సోషల్ మీడియా వేదికగా వ్యక్తం చేసిన అభిప్రాయం కూడా అలాంటిదే సంక్షేమం అభివృద్ధి జరుగుతలేదు అధ్యక్ష ప్రధానమంత్రి నుంచి మొదలు పెడితే ముఖ్యమంత్రుల నుంచి మొదలు పెడితే మాజీ ముఖ్యమంత్రుల నుంచి మొదలు పెడితే అందరి మీద ఎమ్మెల్యేల మీద మంత్రుల మీద స్పీకర్ల మీద అందరి మీద వ్యక్తిత్వ హననం చేసే కార్యక్రమాలు అన్ని వైపుల నుంచి జరుగుతున్నాయి దీనికి ఎవరు అతీతులు కాదు ఎవరు పునీతులు కాదు అధ్యక్ష ఒక పార్టీ ఏం లేదు నెహ్రూ గారి టైం నుంచి మొదలు పెడితే ఈ రోజు నాయకుల దాకా

ఒక్కో పార్టీకి ఒక్కో యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేస్తున్న వేళ ఒక్కో పక్షానికి ఒక్కో వెబ్ పేజ్ మద్దతిస్తున్న వేళ సోషల్ మీడియా రాజకీయంగా గేమ్ వెబ్జర్ అవుతోందన్నది విశ్లేషకుల మాట ఓటీటీలో న్యూడిటీ తగ్గించేందుకు జరిగిన ప్రయత్నాలే ఇప్పుడు సోషల్ మీడియా పోస్టులు వీడియోలు ఇంటర్వ్యూల మీద కూడా జరగాలనే అభిప్రాయం బాధిత రాజకీయ వర్గాల నుంచి వ్యక్తమవుతోంది సో సారీ ఇలా చేస్తామంటే కుదరదు ప్రతిసారి అంటున్నాయి ఇటు రాష్ట్రంలో అధికార కాంగ్రెస్ అటు కేంద్రంలోని అధికార బీజేపీ తెలంగాణకు సంబంధించి సోషల్ మీడియా విషయంలో ఈ రెండు పార్టీలు అదే తరహా ధోరణితో ఉన్నాయి కాబట్టి మున్ముందు పర్యవసానాలు పరిణామాలు ఎలా ఉంటాయో చూడాలి